హాయ్ అండి, శుభోదయం అండి. ఈరోజు నాగపంచమి కదా, నేను నాగమ్మ మందిరంకి వెళ్ళానండి. ఈవేళ అక్కడ నాగమ్మ నాగదేవత గుడిలోన చాలా పెద్ద జాతర చేస్తారండి. నాగుల చవితి రోజు చేస్తారు, నాగపంచమి రోజు కూడా చేస్తారండి. అక్కడ అన్ని వస్తువులు కూడా దొరుకుతాయి, దొరకనివంటూ ఏముండదు. కాకపోతే కాస్ట్ ఎక్కువ. కోకోనట్ ఒకటి నార్మల్గా అడిగితే ఫార్టీ ఫైవ్ రూపీస్ అన్నారు. మామూలు జనరల్గా షాప్లో twenty five rupees, fifteen twenty rupees extra తీసుకుంటారండి. ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి, దొరకవు అంటూ ఏమీ ఉండవు, అన్నీ ఉంటాయి అక్కడ. మనము వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. అక్కడ వీడియోని అయితే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి షేర్ అవుతుంది మీరు లైక్ చేస్తే, నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను.
ఇక్కడ ఎంట్రన్స్
ఎంట్రన్స్ అండి, ఇది ఎంట్రన్స్ అనమాట. లోపల ఫోన్లు అస్సలు ఎలా ఉండదండి. ఇప్పుడు చాలా పెద్ద లైన్ ఉంటుంది బయటకు వెళ్ళేది. అగోండి అక్కడ స్ట్రైట్లో కనిపిస్తుంది కదా, అదంతా లైన్ అంతా వెళ్ళాలి. మామూలుగా అప్పుడు ఎంట్రన్స్ నుంచి పంపిస్తారు, కానీ నాగుల చవితి రోజు నాగపంచమి అప్పుడు కంపల్సరీ లైన్ మనం ఫాలో అవ్వాల్సిందే. ఇంకా ఫోటోలు అయితే అస్సలు వెళ్ళలేదు. ఇది ఇంకొక ఇక్కడ నాగమ్మ ఉంది కదండి, ఈ నాగమ్మలకి మనం ఫోటోలు దింపకూడదంట. ఒక ప నేను తీస్తుంటే నాకు ఒక పంతులు గారు చెప్పారనమాట, అవి దోషాల కోసం పెడతారు, మన ఫోటోలు దింపితే దోషం మనకి వస్తుందంట. అది నేను వీడియో కోసమే చేశానండి, నాకు తెలియదు. సరే ఎందుకు స్కిప్ చేయాలని మీకు చెప్తున్నా. ఇంకెప్పుడైనా సరే ఇట్లాంటివి మీరు ఫోటోలు తీసుకోకండి. బయట నుండి చూడండి, నాగదేవత టెంపుల్ చాలా పెద్దగా ఉంటుందండి ఇది. ఇక్కడ బయట నాగమ్మది విగ్రహం పెట్టారు. ఇక్కడే మనం పూజ ఏమైనా చేసుకోవాలంటే పూజ చేసుకోవచ్చు. లోపలికి నార్మల్ టైం అప్పుడు అలా ఉంటుంది, కాకపోతే ఇప్పుడు ఉండదు. పాతాళ గంగ అండి ఇది. ఇక్కడ పాతాళ గంగ విషయం అంటే ఇంకా మనం లోపలికి వెళ్తే మొత్తం చెప్తారు దీని స్టోరీ అంతా. మనకు వీడియోలో చెప్పాలంటే అంత చెప్పలేము. ఇదంతా పాతాళ గంగ అండి. నెక్స్ట్ పాతాళ గంగ అయిపోయింది. ఇక అన్నదానం కూడా చేస్తారండి. నా అంటే నాగ పంచమి రోజు, నాగ చవితి రోజు లోపల చేసే పూజలన్నీ ఇక్కడ మనకి వీడియో రూపంలో చూపిస్తారండి. అన్నలో అమ్మవారు కనిపిస్తు అదే కూర్చున్నారు కదా అమ్మవారు, ఆవిడే అనమాట అండి మెయిన్ అనమాట. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు.